అందరికీ నమస్కారం. Koonisetti Srinivas ఛానల్ స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ ప్రెస్ చేయండి. మన పంతొమ్మిది వందల పైగా వీడియోలు ఉన్నాయి, మీకు ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి, జీవితంలో ఉపయోగపడతాయి. మేము నాకు ఇప్పుడు ఏ అవసరం లేదు, నాకేం ప్రాబ్లం లేదు లీగల్గా అనుకోవడం మాత్రం శుద్ధ తప్పది. ఎవరైనా అలా అనుకున్నారు అంటే ఖచ్చితంగా ఏదో రకంగా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటాడని చెప్పాలి. దానికి ఇదే ఈ జడ్జిమెంటే ఉదాహరణ. ఏంటి జడ్జిమెంటు అంటే, వీలునామాలో ప్రస్తావించినంత మాత్రాన భర్త ఆస్తికి భార్య యజమాని కాకుండా పోతుందా అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. భార్యకి భర్త ఆస్తిలో హక్కు లేదంటారు. మరి ఈ ప్రస్తావన సుప్రీంకోర్టు దీన్ని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చిన్న ముక్క చూసి నాకు అర్థమైపోయిందని మాత్రం అనుకోవద్దు. ఆమె హోదా గురించి వెల్లడించకపోవడం కూడా దానికి అడ్డంకి కాదని చెప్పి తెలిపింది. ఏంటి కేసు అంటే, బా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక వ్యక్తి మృతి చెందాడు. ఆయన ఆయనకున్నటువంటి భూమి ఏదైతే భూమి ఉందో ఆ భూమి వీలునామా రాశాడు. ఎవరికి? మేనల్లుడికి వీలునామా రాశాడు. మేనల్లుడు ఏమంటాడంటే, ఆ వీలునామా సరి అయిందే, నిజమే, ఆ వీలునామా రాయడం నిజమే, దాని ప్రకారం మేనల్లుడు చట్టపరంగా ఆ భూమికి యజమాని అని చెప్పేసి కింద కోర్టు రాయించింది. భార్య నాకు హక్కు ఉంది అంటే నీకు హక్కు లేదు, వీలునామా రాశాడు మీ మేనల్లుడికి, మొత్తం భూమి ఆయనకే చెందుతుందని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఏం చెప్పిందంటే, ఆ మృతుడు తాలూకా భార్యకే భూమి యజమాని అవుతుందే తప్ప మీకు చెందదని చెప్పారు. అయితే దీంట్లో ఒక చిన్న లిటిగేషన్ ఉంది. ఏంటి అన్నది మీకు పూర్తిగా వింటే తెలుస్తుంది. కోర్టుల్లో కేసులు పెండింగ్ ఉండగానే వాళ్ళిద్దరూ చనిపోయారు. భార్య చనిపోయింది, మేనల్లుడు చనిపోయాడు. తర్వాత వారసులు హైకోర్టుకి వెళ్ళారు. మా నాన్నకి పూర్తిగా వీలునామా రాశారు కాబట్టి మా నాన్నకే పూర్తిగా యజమాని హక్కులు చెందుతాయి అని చెప్పేసి మేనల్లుడు అన్న, మేనల్లుడు తాలూకా వారసులు. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే, మేనల్లుడికి రాసిన వీలునామాలో పూర్తి హక్కులతో రాయలేదు. మెయింటెనెన్స్ హక్కులు అంటే ఆ భూమిని చూసుకోవడం, ఆ భూమి తాలూకా ఫలసాయాన్ని తినడం, దాన్ని బట్టి మిగతా కార్యక్రమాలు చేయడం అనేటువంటి చేశారు. ఇక్కడ భార్య వదిలేసి వెళ్ళిపోయింది భర్తను అనుకుంటా బహుశా, ఎందుకంటే ఇంత గొడవ జరిగిందంటే భార్య దూరంగా ఉంది భర్త నుండి. భర్త ఏం చేశాడంటే మేనల్లుడికి వీలునామా రాశాడు. అది మెయింటెనెన్స్కి సంబంధించిన వీలునామా, అంటే పూర్తిగా భూమిని అతను నడిపిస్తాడు, అంతేగాని పూర్తిగా అమ్ముకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు అనేది రాలేదు ఆ టాపిక్. అందుకే వీలునామా రాసినప్పుడు చాలా జాగ్రత్తగా రాయాలి. భార్య కనీసం అంత్యక్రియలు రాలేదు, అంత్యక్రియలు చేయలేదు, ఏమీ చేయలేదు, కానీ పెళ్ళం కదా, దానికే హక్కు వచ్చింది.
ఇక్కడ మీరు లాజిక్ చూసుకోవాలి. వీలునామా రాసినప్పుడు పూర్తి హక్కులతో చాలా జాగ్రత్తగా రాయకపోతే వీలునామాలు అనేవి వీగిపోతాయి కోర్టులో. వీగిపోయిన తర్వాత లబోదిబో అంటే కుదరదు. అందుకే వీలునామాలు కానీ గిఫ్ట్ రిజిస్ట్రేషన్స్ కానీ రిజిస్ట్రేషన్లు కానీ లాయర్ని సంప్రదించి పూర్తిగా కాగితాలన్నీ తీసుకున్న తర్వాత చేయమని చెప్పి నేను వీడియోలు చెప్పాను. మీకు లాయర్ గారు వెయ్యి రూపాయలు అడుగుతాడు, రెండు వేలు అడుగుతాడు అనే కక్కుర్తి వల్ల కోట్ల విలువ చేసే భూముల తాలూకు హక్కులు పోయాయి. వీడు భూమి వీ ఈ మేనల్లుడు కొన్ని కోట్లు కా కోట్లు తగిలేసి ఉంటాడు, వీలునామా సరిగ్గా రాయించుకోలేదు. ఇక్కడ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు ఏమైంది, భూమి అంతా కూడా భార్యకు పోయింది. భార్య హక్కుదారుడు, ఓన్లీ మెయింటెనెన్స్ మాత్రమే మేనల్లుడు చేయాలి. అది అతను బతుకున్నంత వరకే. వీలునామా వీగిపోయింది, ఎందుకంటే కోర్టు ఆల్రెడీ కొట్టేసింది కాబట్టి ఇంకా పనికిరాదు. కాబట్టి చాలా జాగ్రత్తగానే చట్టాల విషయాల్లో ఉండాలని చెప్పి, భవిష్యత్తులో మీకు ఇబ్బంది రాకుండా ఉండాలని చెప్పి ఈ వీడియో పెడుతున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ జడ్జిమెంట్. జై హింద్, భరతమాతాకి జై.